హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకే ఒక్క కప్పు బియ్యం పిండి ఉంటే చాలండి, ఇలా హెల్తీగా బోండాలు అనేవి చేసుకోవచ్చు. మైదా కానీ సోడా ఉప్పు కానీ అస్సలు లేకుండా, ఓవర్ నైట్ నానబెట్టే పని అసలే లేకుండా అప్పటికప్పుడు హెల్తీగా బోండాలు అనేవి ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని చల్ల పునుగులు అని కూడా అంటారు. లోపల అస్సలు పిండి లేకుండా కరకరలాడుతూ ఈ బోండాలు రావాలి అంటే కొన్ని టిప్స్తో మీకు ఈరోజు నేను బోండా రెసిపీ చూపించబోతున్నాను. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చాయంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే ఇంకొక చిన్న కప్పుతో గోధుమ పిండి వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకోండి. మనం తీసుకున్న పెద్ద కప్పులో హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటే సరిపోతుంది. అలాగే సాల్ట్ వచ్చి ఒక 2 టీ స్పూన్లు వేసుకొని, జీలకర్ర వచ్చేసి ఒక 2 టీ స్పూన్లు వేసుకొని, ఇందులోనే ఆయిల్ వచ్చేసి ఒక 2-3 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా వేసుకుని ఇందులో పెరుగు వచ్చేసి ఒక అరకప్పు వరకు వేసుకోండి. ఇదిగోండి, నేను ఈ కప్పుతో వేసాను. ఇక్కడ మీరు మెజర్మెంట్స్ అనేది గుర్తుపెట్టుకుని ఖచ్చితంగా ఇలా కలిపారంటే ఈ కొలతలతోటి మనకు బోండా అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. పిండి అనేది అస్సలు ఉండదు. ఒక పెద్ద కప్పుతో బియ్యం పిండి, అందులో హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి, అందులో పావు కప్పు వరకు పెరుగు, ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని ఇలా పిండి మొత్తాన్ని కూడా ఒక గట్టి పెట్టి బాగా కలపండి. కలుపుకుంటూ మనం పెరుగు ఏ కప్పుతో తీసుకున్నామో అందులో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇలా కొంచెం కొంచెంగా వాటర్ అనేది పిండిలో యాడ్ చేసుకుంటూ మొత్తం పిండి అంతటినీ కూడా బాగా కలపండి. మనం బోండా రెసిపీకి పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇలా వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ, అలా అని మొత్తం జోరు అవ్వకూడదు, గట్టిగాను ఉండకూడదు.
ఎప్పుడు మైదా పిండితోనే కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి.
మీకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. మైదా పిండి కూడా హెల్త్కి అంత మంచిది కాదు కదండి. ఇదిగోండి, కొంచెం కొంచెంగా వాటర్ అనేది ఇలా యాడ్ చేసుకుంటూ ఇలా పిండి మొత్తాన్ని కూడా స్లోగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ జోరు అయిపోతే మనకి ఇబ్బంది అవుతుంది. మీకు కొంచెం జోరు అనిపిస్తే కొంచెం వరిపిండి యాడ్ చేసుకోవచ్చు. అదేనండి బియ్యం పిండి. ఇదిగోండి, పిండి అనేది ఇదిగో ఇలా కలపాలన్నమాట. చూసారుగా, మనం ఇలా చేతితో పట్టుకుంటే ముద్ద ముద్ద కింద పడాలి. ఇలా వస్తేనే పిండి అనేది మనకి బోండాలు అనేవి చక్కగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అలా ఉంచేయండి మూత పెట్టేసి. 10 నిమిషాల తర్వాత చూడండి, మనకి ఇలా సెట్ అయిపోతుంది అనమాట పిండి మొత్తం కూడా. చూడండి, ఎక్కువగా కూడా మనకి చేతులకి అంటుకోకుండా, గిన్నెకి కూడా ఎక్కువగా అంటుకోకుండా పిండి అనేది ఇలా రెడీ అవుతుంది అనమాట. మనం బోండా వేయడానికి చూడండి వీలుగా ఇలా రావాలన్నమాట, అంటుకోకుండా. ఇలా వస్తే మనకి బోండాలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. పిండి అనేది ఈ మోతాదులో ఉండాలన్నమాట. ఇప్పుడు పిండి మొత్తాన్ని కూడా ఒక నిమిషం పాటు ఇలా బాగా బీట్ చేసుకుంటూ కలపండి.
ఇలా బీట్ చేసుకుంటూ కలిపితే పిండి మొత్తం కూడా బాగా కలిసి మనకి ఈ పునుగులు అనేవి చక్కగా పొంగుతాయి. ఇలా కలిపేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసేసి ఈ ఆయిల్ కాగనివ్వండి. ఈ ఆయిల్ కాగేలోపు ఈ బోండాల్లోకి రుచికరమైన పల్లీ చట్నీ కూడా ఇలా వెరైటీగా చేసి పెట్టండి. ఎప్పుడూ చేసే పల్లీ చట్నీ కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఈ పల్లీ చట్నీ కూడా ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు చూసేద్దాం. ముందుగా గ్యాస్ వెలిగించుకొని వేరొక చిన్న బౌల్ పెట్టుకోండి. ఇందులో ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని వీటిని దోరగా వేయించేయండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించారంటే ప్రతి పల్లీ కూడా చక్కగా వేగుతుంది, లోపల వరకు కూడా వేడెళ్ళి. ఇదిగోండి పల్లీలు అనేవి ఇలా వేగిన తర్వాత వీటిని దింపేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇవి చల్లారే లోపల అదే కళాయి మళ్ళీ పెట్టి ఇందులో ఆయిల్ వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇప్పుడు మనం ఎప్పుడు పల్లీ చట్నీ చేసినా పచ్చిమిర్చితో చేస్తుంటాం కదా, అలా కాకుండా ఎండుమిర్చి వచ్చేసి ఒక 5-6 తుంపి వేసుకొని ఇందులోనే పోపు దినుసులు వచ్చేసి ఒక 2 టీ స్పూన్లు వేసుకోండి. వీటిని దోరగా వేయించేసి ఇవి వేగిన తర్వాత వీటిని కూడా దించేసి చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాం. ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ఇప్పుడు వేయించుకున్న ఎండుమిర్చి పోపు దినుసులు కూడా వేసేయండి. ఇలా వేసేసి ఇందులో జీలకర్ర వచ్చేసి ఒక 2 టీ స్పూన్లు, ఒలుచుకున్న వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 4, రుచికి సరిపడా సాల్ట్ వచ్చేసి ఒక టీ స్పూన్ వేసుకొని, పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని కొంచెం లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకొని మూత పెట్టేసి మిక్సీ పెట్టేయండి. ఒక 4-5 తిప్పులు తిప్పారంటే ఇదిగోండి ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది అనమాట. ఇలా గ్రైండ్ అయిన పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అదిరిపోయింది. ఇలా ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి చట్నీ మొత్తాన్ని కూడా తీసేసుకోండి. తీసేసుకొని మీకు మరీ గట్టిగా అనిపిస్తుంది అనుకుంటే వాటర్ అనేది కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకొని కలుపుకోండి. లేదు అంటారా ఇలాగే మీరు బోండాలని లాగించేయచ్చు. నేను చేసిన ఈ చట్నీ బోండాలు అనేవి ఒక్కటి కూడా లేకుండా మొత్తం లాగించేసారండి. చాలా రుచిగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఇలా వాటర్ పోసుకొని నేనైతే కొంచెం పలచగా చేశాను అనమాట. మనకి ఈ చట్నీ అనేది కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. ఈ వాటర్ మొత్తం ఇందులో కలిసిపోయేటట్టు బాగా కలిపేయండి. ఇది చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఈ చట్నీని మనం పోపు పెట్టుకుందాం. పోపు అంతటినీ కూడా ఇలా పైన వేసేసి బాగా కలిపేసి సర్వ్ చేసి ఇచ్చేసారంటే లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఏళ్ళతో కూడా జుర్రుకొని తినేస్తారండి ఈ చట్నీని, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం బోండాలను కూడా ఎలా వేసుకోవాలి ఏంటనేది మీకు చూపిస్తాను. మనం ఆల్రెడీ ఆయిల్ అనేది పెట్టేసాం కదండి గ్యాస్ మీద. ఇది ఆయిల్ కాగిపోయింది కదా. బాగా కాగిన ఈ ఆయిల్లో చేయి తడి చేసుకొని కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటూ ఇలా ఆయిల్లో వేసేయండి.
ఇలా కాకుండా మీరు గుండ్రంగా బాగా గుండ్రంగా రావాలి అంటే ఇదిగోండి ఇలా వేళ్ళ మధ్యలో నుంచి పిండి అనేది తీసుకొని ఇలా వదలండి. కొంచెం కొంచెంగా మీకు గుండ్రంగా వస్తాయి పునుగులు అనేవి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, కంగారులా కాకుండా ఇదిగోండి చేతితో ఇలా పిండి తీసుకుని ఇదిగోండి ఇలాగ ఒత్తారంటే ఈ సందలోని చక్కగా బోండాలు అనేవి గుండ్రంగా పడతాయి. చూసారు కదా, చక్కగా బోండాలు అనేవి ఇలా పడతాయి. అదే మైదా పిండితో అంటే మనకి చేతి నిండా అంటుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి పేలుతూ ఉంటాయి. మైదా పిండి కూడా అంత హెల్తీ కాదు కదా. ఇవైతే మనకి ఉదయాన్నే హడావిడి లేకుండా 10-10 నిమిషాల్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఈ పునుగులు అనేవి రెడీ అయిపోతాయి. ఇదిగోండి గరిటె పెట్టి బాగా కలిపేకోకుండా ఇలా పైన స్లోగా ఇలా అనండి. ఇవినిగా మొత్తం కూడా ఫ్రై అవుతాయి మనకి. ఇదిగోండి ఈ కలర్ వస్తాయి అన్నమాట. ఈ కలర్ వచ్చిన తర్వాత మీకు కావాలి అంటే కొంచెం కరివేపాకు తుంచి వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కూడా బాగా కలుపుకుంటూ వేగిన ఈ బోండాలని ఇప్పుడు తీసి మనం ప్లేట్లోకి వేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా బోండాలు అనేవి రెడీ అయిపోతాయి. మీరు పిండి కలిపి గంటల గంటలు నానబెట్టే పని లేదు, మైదా అంతకంటే అవసరం లేదు, సోడా ఉప్పు అసలే అవసరం లేకోకుండా ఇలా హెల్తీగా క్రిస్పీ బోండాలు అనేవి మీరు కూడా రెడీ చేసేయండి. రెడీ చేసుకొని తిని ఎలా వచ్చాయి ఏంటనేది మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మీకు ఒకటి తుంపి చూపిస్తాను చూడండి. పిండి అనేది లేకుండా చాలా గుల్లగా వస్తాయండి ఈ బోండాలు అనేవి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారుగా, పిండి అని అస్సలు లేకుండా ఎంత గుల్లగా వచ్చాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ బోండాల్ని చకచకా చేసుకుని లాగించేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుందండి, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you for watching.